అది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది.
అధికారం కోసమే ఇండియాలో చేరుతున్నారు లేక రాష్ట్ర ప్రయోజనాలు, ఎందుకంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదని చేరుతున్నారు సార్.
మేము ఇండియాలో చేరట్లేదు, మీ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు. ఎన్డీఏలో చేరుతున్నాం. అధికారం కోసం అనుకుంటే మేము అసలు పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరమే లేదు. అధికారం కాదు, ప్రజల ప్రయోజనాలు ముఖ్యం. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి విముక్తి చేయటం ముఖ్యం. అందువల్ల అధికారం అనే సమస్య ఉత్పన్నం కాదు. అలా ఉండి ఉంటే ఈ షేర్లు, షేరింగ్లు, సీట్లు ఇవన్నీ ఉమ్మడిగా ప్రజలందరూ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా జగన్మోహన్ రెడ్డిని దించాలని, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని భావిస్తున్నారు. ఆ ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే మేము ఈ రకంగా పొత్తులు పెట్టుకోవడం జరుగుతుంది.
బీజేపీతో వెళ్ళడం మీకు నష్టం చేకూరుతుందా సార్? ప్రత్యేక హోదా ఇవ్వలేదు, విభజన హామీలు అమలు చేయలేదు అంటున్నారు.
మేము ఉన్నప్పుడు బీజేపీ నుంచి రాబట్టవలసినవి చాలా ఉన్నాయి, చాలా రాబట్టాం, చాలా చేసాం. ఆ విషయాలన్నీ కూడా అది అప్రస్తుతం, ఇప్పుడు చేయటం కరెక్ట్ కాదు. అయినా కూడా సందర్భం వచ్చినప్పుడు అన్నీ వివరిస్తాం. బీజేపీతో ఏది ఎప్పుడైతే విభేదం వచ్చిందో, డివిజన్ వచ్చిందో ఆ టైంలో మేము వాళ్ళని కూడా డిమాండ్ చేశాం. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని పక్కన పారేసి, మూలపడేసి, తిరుగుదోపుడుతనంతో విధ్వంస కార్యక్రమాలు చేపట్టి వ్యక్తిగత స్వలాభమే చూసుకుని వాళ్ళ యొక్క కేసుల కోసం, వీటి కోసం, ప్రత్యేక హోదా కోసం మెడలు వంచుతానని, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతానని చెప్పినటువంటి వ్యక్తి తానే మెడలు వంచి ఏమీ అడగలేని నిస్సహాయ స్థితికి నెట్టబడ్డాడు. అది ఆయన దౌర్భాగ్య స్థితి. ఆ నెపాన్ని తెలుగుదేశం మీద వేయటానికి, మా మీద పెట్టడానికి తెలుగుదేశంతో పొత్తును గురించి వాళ్ళు కామెంట్ చేసే స్టేజ్కి వచ్చారు. వాళ్ళు ఈ రోజు వరకు పార్లమెంట్లో అన్ని విషయాల్లోనూ బీజేపీతోనే ఉన్నారు. ప్రాక్టికల్గా అన్ని బీజేపీతోనే సహకరించి పనిచేశారు కనుక దానిలో సెకండ్ థాట్ ఏమీ లేదు. ఈ విషయాలు మనం ఆడు చేసేటటువంటి విషయాలు తెలుగుదేశం మీద, పార్టీ మీద రుద్దటం అనేటటువంటిది కరెక్ట్ కాదు. 19 నుంచి 24 వరకు మేము చేసిన పనులు తిరగదోడారు తప్ప ఏమీ చేయలేదు. కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం షేర్ వర్క్ అవి కూడా వాడుకోలేదు.
టోటల్ గా ఓవరాల్ గా టీడీపీ ఎన్ని ఎంపీ స్థానాల్లో పోటీ చేయబోతుంది సార్?
అదే నెంబర్ అనేటటువంటిది ఫస్ట్ ఈ స్టేజ్ లో ఇది ఫైనలైజ్ చేసిన తర్వాత మిగిలిన నెంబర్లు వాళ్ళిద్దరికి పోగా మిగతా తెలుగుదేశం చేస్తారు.
ఓన్లీ టీడీపీ ఎంతమంది కలిసి వచ్చినా విజయం మాదే, మా సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయనేది ప్రధానంగా వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ధీమాగా వ్యక్తం చేసినప్పుడు పొత్తుల గురించి వాళ్ళు ఎందుకు కంగారు పడుతున్నారు, ఉలికి ఉలికి పడుతున్నారు? chandrababu నాయుడు గారు ఎత్తేసాడు, పార్టీ అయిపోయిందని చెబుతున్నారు. కానీ chandrababu నాయుడు జపమే చేస్తున్నారు 24 గంటలు. 5 ఏళ్ల తర్వాత కూడా ఆడు చేయలేని సహాయ స్థితికి కూడా chandrababu నాయుడు గారు నెపం వేస్తున్నారు. అందుకని ఎప్పుడో వాళ్ళ ఆలోచన ఎలా ఉందంటే 20 ఏళ్ల క్రితం chandrababu నాయుడు గారు ఏదో అవినీతి చేశారని చెప్పేసి ఇవాళ సాక్షిలో బ్యానర్ హెడ్డింగ్ పెట్టుకుని ఒక అవినీతి కథ కల్పించి వాళ్ళ భూత కల్పనతో రాస్తున్నారు. వాటన్నిటి మీద విచారణలు జరిగినాయి, ఏది రుజువు కాలేదు. chandrababu నాయుడు గారి మీద 24, 26 ఎంక్వైరీ కమిషన్లు వేశారు. ఈయన తండ్రి వేశాడు, ఈయన వేశాడు, ఏది రుజువు గల ఆయన వీళ్ళు పెట్టినటువంటి ఫాయిస్ట్ చేసినటువంటి అక్రమ కేసులు తప్ప chandrababu నాయుడు గారి మీద ఏ కేసులు కూడా లేవు.
సార్, ఈ కూటమి విజయం సాధించబోతుందా?
ప్రజల వద్దకు మీ కూటమి ఏ అంశాలను తీసుకెళ్ళబోతున్నారు?
ప్రజలు మేము ఆల్రెడీ ఇప్పటికే ప్రణాళిక పార్టీ కొన్ని అంశాలు చెప్పాం. ఇప్పుడు జనసేనక ఇప్పుడు ఈ కూటమి తరఫున మళ్ళీ ప్రణాళిక మేము విడుదల చేస్తాం. అది తప్పనిసరిగా ప్రజలకి ఇప్పుడు ఉన్నటువంటి అంశాలను అన్నింటినీ కూడా ప్రజల ముందుకు తీసుకువెళ్ళి ఎందుకు ఈ కూటమి ఐక్యత అవసరమైందనేటువంటి అంశం ఒకటి, మేము ఏమి చేయబోతున్నాం అనేది ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంస పాలనలో ఆంధ్రప్రదేశ్ ఎంత నష్టపోయింది, ఉనికి ఎలా కోల్పోయింది, 30 సంవత్సరాలు ఎట్లా వెనక్కి వెళ్ళిపోయింది అన్న విషయాన్ని అన్నింటినీ ప్రజలు గమనించారు. మేము కొత్తగా వివరించాల్సిన అవసరం లేదు. అయినా కూడా ఆ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసి మేము ఎన్నికల్లో ముందుకెళ్తాం. 2024 ఎన్నికల్లో మేము విజయం సాధిస్తాం.
ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుందా? ప్రచార కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
అవన్నీ ఆ మొడాలిటీస్ అన్ని నెక్స్ట్ మీటింగ్ లో ఫైనలైజ్ చేస్తాం.
సీట్ల సర్దుబాటుపై ఏమన్నా స్పష్టత ఇస్తారా సార్? అంటే అనౌన్స్మెంట్?
సీట్ల సర్దుబాటు మీద చర్చలు జరిగినాయి, ఒక మేరకు స్పష్టత వచ్చింది. నెక్స్ట్ మీటింగ్ లో అవన్నీ కూడా ఫైనలైజ్ చేస్తాం. ఇక్కడ కార్యక్రమం అయిపోయింది, వెళ్ళారు.
సీట్ల పంపకాల విషయంలో టీడీపీ హ్యాపీగానే ఉందా? బీజేపీ భారీ డిమాండ్లు పెట్టినట్టు తెలిసి.
బీజేపీ భారీ డిమాండ్లు పెట్టింది, వాళ్ళకి లేదు వీళ్ళకి, ఇవన్నీ ఊహాజనితమైనటువంటివి. వీటన్నిటికీ తెరపడింది. చాలా స్పష్టతతో ఈ కూటమి ముందుకు వస్తుంది, ముందుకు వెళ్తుంది.